సార్, ఈ విజయం మీకు ఎలా అనిపిస్తుంది సార్?
కనిపించలేదా? జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అండి, ఇది ఈ విజయం పిఠాపురం ప్రజలది, రాష్ట్రానిది. ఇది ప్రజా విజయం. అండ్ ప్రజలకి నాయకుడు కళ్యాణ్ గారు is the leader of the masses. ఇవాళ ఈ విజయం కళ్యాణ్ బాబు గారు లేకుండా ఇటువంటి విజయం ఉండే సమస్య లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ జనసేన టీడీపీ కూటమి విజయంలో పెద్ద భాగం కళ్యాణ్ బాబు గారిది. ఇవాళ ఒక రాష్ట్రం కాదు, దేశం మొత్తం ఇదే చెప్తున్నది. ఇవాళ ఎన్డీఏ కూటమిలోకి బీజేపీని తీసుకురావడం, ఇవాళ మన దేశ రాజకీయాలు చూస్తే ఎంత ముందు చూపు చేశారు కళ్యాణ్ బాబు అనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా ఇది బ్రహ్మాండమైన విజయం, ప్రజల విజయం. అండ్ కళ్యాణ్ గారు ఆయన ఇన్స్పిరేషన్ ప్రజలు ఖచ్చితంగా కూడా తీసుకొని ఆయన చెప్పిన ఏదైతే స్లోగన్లు ఉన్నాయో వాటికి రియాక్ట్ అయ్యి ఒక్కదాపై బ్రహ్మాండమైన రియాక్షన్ ఇదండి, ఇది విజయం.
సార్, ఈ పిఠాపురం ఎలాగో అభివృద్ధి చెందుతుంది అనుకోవచ్చు అసలు?
అంటే అన్ని రంగాల్లో చేస్తానండి. ప్రస్తుతం మనకి ఇమీడియట్గా సాగునీరు, తాగునీరు, శానిటేషను, కొన్ని పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముంపు ప్రాంతాలుగా ఉన్నాయి గొల్లప్రోలు, ఆ లేక్ ఉంది, ఆ చెరువు, ఆ చెరువుని అర్జెంటుగా చేయాలా. ఖచ్చితంగా కూడా చిన్న ప్రాబ్లమ్స్ తీసుకొని పెద్ద ప్రాబ్లమ్స్ దాకా అన్నిటిని వేసుకొని ఒక ప్రణాళిక ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ మనం గొల్లప్రోల్ని, I mean మన ఏదైతే పిఠాపురం ఉందో ప్రతి ఒక్క మొత్తం నియోజకవర్గాన్ని కూడా చాలా బాగా అభివృద్ధి చేస్తాం, మోడల్ కాన్స్టిట్యున్సీగా చేస్తాం.
Okay sir, thank.